హలో ఏపీ, నమస్కారం. నేను మీ షణ్ముఖ్. ఈ నెల 28వ తారీఖున అంటే సెప్టెంబర్ 28వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు వెళ్ళడానికి నిశ్చయించుకున్నారు. మరి అది కాలినడకన వెళ్తారా లేదా డైరెక్ట్ దర్శనానికి వెళ్తారా అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళేమో దర్శనానికి డైరెక్ట్ వెళ్తారని చెప్పేసి ప్రకటన ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇంత చర్చ జరగనుంది? కేవలం దర్శనం కోసం. గతంలో 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఇటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో ఏ రోజైనా డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళారా? ఎందుకు డిక్లరేషన్కి ఇంతటి ప్రాధాన్యత ఉంది? తిరుమల తిరుపతి దేవస్థానం సాధారణ నిబంధనలో ఇదొక భాగం. 136వ నిబంధన ప్రకారము అన్యమతస్తులు ఎవరైనా సరే తిరుమల తిరుపతి దేవస్థానం అంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి అంటే ఖచ్చితంగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దగ్గర డిక్లరేషన్లో సైన్ చేయాల్సి ఉంటుంది. ఇది ఎందుకు గతంలో ఎవరైనా చేశారా, ఇదే డిక్లరేషన్ ఇచ్చారా అని అంటే శ్రీ అబ్దుల్ కలాం గారు, అదేవిధంగా సోనియా గాంధీ గారు కూడా ఇవ్వడం జరిగింది డిక్లరేషన్. మరి ఇంతటి పెద్ద నాయకులే ఇచ్చినప్పుడు మరి ఎందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ ఇచ్చి నేను దర్శనానికి వెళ్తానని ఎందుకు ప్రకటన ఇవ్వడం లేదు? మరి నిజంగా నెయ్యిలో కల్తీ జరిగితే, నెయ్యిలో కల్తీ జరగకపోతే, జరిగితే జరగకపోతే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు వివిధ అంటే ఒక పొలిటికల్ ఈవెంట్గా మార్చే ప్రయత్నం చేస్తున్నారు? ఇందులో భాగంగా ఒక 10 క్వశ్చన్స్ జగన్మోహన్ రెడ్డి గారి తరపున ప్రజలకు సూటిగా నేను ప్రశ్నలు వేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి తరపున జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా చెప్తా ఉన్నారు ప్రజలకి: ఈవోగా చైర్మన్లుగా కేవలం నా బంధువులను మాత్రమే ఎందుకు పెట్టుకున్నాను అనుకుంటున్నావు? దోపిడీ చేయడానికా, స్వామివారిని అపవిత్రం చేయటానికా? మరి అన్ని రకాల సేవల ధరలు పెంచేశాను, క్యూ లైన్లో ఇచ్చే పాలు ప్రసాదాలు ఆపేశాను, భక్తుల్ని ఇబ్బంది పెట్టటానికా, స్వామివారికి భక్తుల్ని దూరం చేయటానికా? మీరే ఆలోచించుకోండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను అడుగుతున్నారు. మరి మూడో అంశం, లడ్డు ధర రెట్టింపు చేశాను, కానీ లడ్డు నాణ్యత ఎందుకు పాడు చేశాను? లడ్డు పరిమాణం ఎందుకు తగ్గించాను? భక్తుల్ని ఇబ్బంది పెట్టటానిక, స్వామివారిని భక్తుల్ని దూరం చేయటానిక అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను అడుగుతున్నారు. మరి నాలుగో అంశం, 50 ఏళ్లుగా తిరుమలకి నెయ్యి సప్లై చేస్తున్న నందిని నెయ్యి ఎందుకు ఆపాను? కమిషన్ కోసం ఆపానా? స్వామివారిని అపవిత్రం చేయడానికి చేశానా? మరి ఇది కూడా అడుగుతున్నారు. మరి ఐదో అంశం, టెండర్లన్నీ రద్దు చేసి రివర్స్ టెండరింగ్ అని కక్కుర్తిపడి తక్కువ ధరకు నాసి రకం సరుకు ఇచ్చేవారిని ఎందుకు సెలెక్ట్ చేశాను నేను? కమిషన్ కోసం చేశానా? స్వామివారిని అపవిత్రం చేయడానికా? మరి ఇది కూడా అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని. మరి ఆరో అంశం, నెయ్యి సరఫరా చేయాలంటే 3 ఏళ్ల పాటు డైరీకి అనుభవం ఉండాలి, ఇది అందరికీ తెలిసిన విషయమే. మరి ఆ నిబంధన మార్చి ఏడాదికి ఎందుకు తగ్గించాను అనుకుంటున్నావు? కమిషన్ కోసం చేశానా? స్వామివారిని అపవిత్రం చేయడానికి చేశానా? మరి ఆలోచించుకోండి. 7.4 లక్షల లీటర్లు ఉత్పత్తి చేసే డైరీకి అప్పగించాల్సిన నిబంధనను మార్చి ఎవరైనా సరఫరా చేయొచ్చు అనే నిబంధన ఎందుకు మార్చాను అనుకుంటున్నారు? కమిషన్ కోసం చేశానా? స్వామివారి భక్తులను అపవిత్రం చేయటానికి చేశానా అని ప్రజలను అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎనిమిదో అంశం, నెయ్యి సప్లై చేసే కంపెనీ టర్నోవరు 250 కోట్లు ఉండాలని నిబంధన ఉంటే దాన్ని 150 కోట్లకే సడలింపు చేశాను. ఎందుకు చేశాను అనుకుంటున్నారు? మరి కమిషన్ కోసం చేశానా, స్వామివారిని అపవిత్రం చేయడానికి చేశానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను అడుగుతున్నారు. మరి అదేవిధంగా అసలు 300 రూపాయలు కేజీ స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఎలా వస్తుంది అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా అని జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు. ఎలా టెండర్ అప్రూవ్ చేశాను అనుకుంటున్నారు? కమిషన్ కోసం చేశానా, లేకపోతే స్వామివారిని అపవిత్రం చేయడానికి చేశానా అని ఆలోచించుకోండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను అడుగుతున్నారు. మరి ఇన్ని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్ల పరిపాలన కాలంలో ttd ఆధ్వర్యంలో చాలా గుడులు కట్టాం. జమ్మూ కాశ్మీర్లో కానీ, వివిధ రాష్ట్రాల్లో కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ, తెలంగాణలో కానీ చాలా చోట్ల ttd ఆధ్వర్యంలో గుడులు కట్టించడం జరిగింది. ఇదంతా నేనే చేశానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనా కాలంలో ఇలా అడుగుతున్నారు, వందల ఏళ్ల నాటి అంతర్వేది రథం తగలబడి బూడిద కాస్త మౌనంగా సముద్రగాలికి ఎగిరిపోతే మీరేం చేశారు, నన్ను ఏమన్నా చేశారా అని జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు. కనకదుర్గమ్మ 3 వెండి సింహాలు రాత్రికి రాత్రే ప్రాణం వచ్చి పారిపోతే ఏం చేశాం, అది నేను చేశానా, మీరు ఆలోచించుకోండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు. శ్రీరాముని తల కావాలని తెగ్గొడితే ఏం చేశారు మీరు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి విఘ్నేశ్వరుడి ముఖానికి అశుద్ధం పూస్తే ఏం చేశాం, మీరేం చేశారు, నన్నేం చేశారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను అడుగుతున్నారు. మరి శ్రీశైలం ప్రసాదంలో ఎముక ముక్క వస్తే ఏం చేశారు మీరు, నన్ను ఏమన్నా అడిగారా, అడగలేదు కదా, అడిగితే కేసులు పెట్టించాను కదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను అడుగుతున్నారు. మరి దైవం పట్ల నీ విధేయత చూపాల్సింది హుండీలో నువ్వు వేసే డబ్బులు కట్టంలో రూపంలో కాదు. నీ నమ్మకానికి నీ ధర్మానికి హాని జరిగితే ప్రశ్నించలేని నీకు దండం పెట్టే అర్హత కూడా లేనట్టే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు సూటిగా మీకే చెప్తా ఉన్నారు. మరి ఏంటి, ధర్మాన్ని కాపాడతారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి బానిసత్వంలో బతుకుతారా, లేకపోతే నా యొక్క బానిసత్వానికి మీరు అలవాటు పడిపోతారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. నమస్తే.